నమస్తే, welcome to our channel. Srikakulam జిల్లాలో వేదిక గ్రామంగా విరజిల్లుతున్నటువంటి శ్రీ కూర్మ గ్రామంలో మనకు ప్రస్తుతానికి తెలుసు ఫైర్ యాక్సిడెంట్ అయితే అయింది. అయితే దీని మీద పలు అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే పోలీసులు కేసును నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ మీద చాలా మంది మద్దతు కూడా తెలియజేస్తున్నారు. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే మాత్రం దీన్ని తీవ్రంగా ఖండించారు. ఈ చర్య వెనక నిజంగానే ఎవరి హస్తమైనా ఉంటే వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి ఇప్పటికే ఆదేశించారు. అంతేకాదు, ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళకి కావాల్సినటువంటి పూర్తి మద్దతును కూడా అందిస్తాను అని చెప్తూ ఒక లేఖను కూడా విడుదల చేశారు. అయితే ప్రస్తుతం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఏదైతే srikakulam జిల్లాకు సంబంధించినటువంటి జనసేన వాళ్ళు ఉన్నారో, srikakulam జిల్లాకి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షులు పిసిని చంద్రమోహన్ మనతో పాటు ఉన్నారు. ఆయనతో పాటు వాళ్ళందరూ కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. అసలు గ్రౌండ్ లెవెల్లో ఏం జరిగింది, ఇప్పటికే వీళ్ళందరూ కూడా ఇక్కడ వాస్తవాలను తెలుసుకున్నారు కాబట్టి ఒకసారి వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇప్పటికే మీ అధినేత జనసేన పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఈ ఇన్సిడెంట్ జరిగిందో దీని మీద చాలా వరకు కూడా ఖండిస్తూ ఒక లేఖను కూడా విడుదల చేశారు. ప్రభుత్వాలకు కూడా ఆదేశాలు ఇచ్చారు దీని మీద దర్యాప్తు జరపాలి అని చెప్పి. సో మీరు ఇక్కడికి రావడం జరిగింది, అసలు గ్రౌండ్ లెవెల్లో ఏం జరిగిందని చెప్తున్నారు వాళ్ళు?
ఏదైతే హరే రామ హరే కృష్ణ శ్రీకూర్మ గ్రామంలో ఏర్పాటైనటువంటి ఆశ్రమం ఏదైతే ఉందో ఆధ్యాత్మిక చింతన కోసం అనేక మంది విదేశాల నుంచి కూడా వచ్చి ఇక్కడ భక్తులు ఆధ్యాత్మిక చింతన కోసం వచ్చినటువంటి మనశ్శాంతి కోసం అనేక అనేక దీంతో వచ్చే భాగంలో భాగంగా ఇక్కడ అనేక మంది ఈ జిల్లా నుంచి కూడా అనేక మంది ఇక్కడ ఆశ్రమంలో ఉంటా ఉన్నారు. అనేక మంది ఇప్పుడే పరిశీలించాం కూడా. అలాగే ఏదైతే ఈ దుర్ఘటన జరిగిందో, ఈ ఏదైతే అగ్ని ప్రమాదం అని చెప్పేసి మొదటి నుంచి కూడా అంటా ఉన్నారు. ఈ ప్రమాదంలో అనుమానాస్పదంగా వ్యక్తమవుతూ ఉంది. వెనక నుంచి వచ్చి ఆల్రెడీ ఒక ఏదైతే క్యాన్ ఉంది, అట్లాగే పోలీసు వారు కూడా దీన్ని ఇంకా క్షుణ్ణంగా లోతుగా పరిశీలన చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు ఈ జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నిన్ననే పార్టీ అదే ఏదైతే అధికారులకు కానీ పోలీసు వారికి కానీ సూచించడం జరిగింది. వెంటనే దీన్ని సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపి ఇట్లాంటి ఏదైతే పూర్వంలో మనం పూర్వీకుల నుంచి మనం మన జీవన శైలిని మనకి మళ్ళీ పరిచయం చేస్తున్నటువంటి ఇట్లాంటి మహాద్భుతమైనటువంటి ఈ ఆధ్యాత్మిక ఆశ్రమాన్ని ఈ విధంగా నాశనం చేయటానికి ఎవరైనా కంకణం కట్టుకుంటే మహాపాపం. ఇటువంటి వీటిని జనసేన పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరున్నా ఇటువంటి దీంట్లో క్షమించే పరిస్థితి ఉండదు. దీనికి అన్ని విధాలా ముందుకు తీసుకుపోతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఇప్పుడు మేము పరిశీలించినటువంటిలో అందరూ కూడా ఇది చిన్న ఇది కాలింది, ఒక ఇది కాలింది అంటున్నారు. అలా కాదు, ఇదే అసలైనటువంటి ఏదైతే వీరందరూ కూడా గురువుగా వాళ్ళ గురువుగారుగా అసలు మనిషి ప్రతిష్ఠించినటువంటి మనిషి ఉన్నట్లు వాళ్ళ గురువు కనబడినటువంటి అది కానీ, పుస్తక పఠనం కానీ, ఏదైతే ఆధ్యాత్మిక పూర్వం నుంచి ఉన్నటువంటి గ్రంథాలు కూడా కాలిపోయినటువంటి పరిస్థితిలో, అలాగే వస్తువులన్నీ కూడా రాగి అట్లాంటి వస్తువులన్నీ కూడా సుమారుగా 70 నుంచి 80 లక్షల ఆస్తి నష్టం జరిగింది. ఇది ఇంకా హిందువుల తాలూకా మనోభావాలను ఏదైతే కలచివేసింది, దీన్ని వెంటనే సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపించి వీరికి న్యాయం చేసే పరిస్థితులు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడే చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఆ దాంట్లో భాగంగానే దీన్ని పరిశీలించడానికి ఈరోజు జనసేన పార్టీ ఉమ్మడి srikakulam జిల్లా నుంచి రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీలో ఉన్న వాళ్ళు, అలా మండల పార్టీ అధ్యక్షులు, జిల్లా కార్యవర్గం అందరూ కూడా ఈరోజు వచ్చి వారికి సంఘీభావం తెలుపుతూ ఇక్కడ ఏదైతే మేము పరిశీలించినామో అధిష్టానాన్ని కూడా తెలియజేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.
సో ఇప్పటికే చూసుకున్నట్లయితే మనం జనసేన అధినేత ఆదేశాలు ఇచ్చారు. అయితే వెంటనే srikakulam జిల్లాకి సంబంధించినటువంటి ఎస్పీ కూడా ఒక ప్రెస్ నోట్ని రిలీజ్ చేశారు. ఇది కేవలం దీపం వల్ల లేదా వీళ్ళ తప్పిదం వల్ల జరిగింది కానీ బయట ఎలాంటి ఇవి లేవు అని చెప్పి, అంతేకాదు దుష్ప్రచారాలు చేస్తే వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకుంటాం అంటున్నారు. మరి ఈ నేపథ్యంలో అసలు ఆ స్టేట్మెంట్ని ఎలా చూడాలి అంటారు?
అది వాళ్ళ ప్రస్తుతానికి మనం అనుకున్నది ఏంటంటే అనుమానాస్పదం ఉందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి స్వామీజీలు కానీ ఈ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వ్యక్తం చేసినారు. పోలీసు వారు కూడా క్షుణ్ణంగా దర్యాప్తు జరుపుతూ ఉన్నారు. నిన్న ఎస్పీ గారు కూడా ఇచ్చినటువంటి వీటిలో అనేక కోణాలు ఉండొచ్చు, మేము కూడా చూసినాము. అయినప్పటికి కూడా ఏ కోణంలో ఉన్నా ఇది అనుమానాస్పదంగా ఉంటే ఇంకా లోతుగా దర్యాప్తు చేయమని చెప్పేసి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికే సూచించడం జరిగింది. ఆ దిశగానే వీరికి న్యాయం జరుగుతుందని చెప్పేసి, అట్లాగే ప్రభుత్వం ద్వారా కూడా ఏదైతే ఇక్కడ నష్టం వాటిల్లిందో, ఈ ఏదైతే ఆధ్యాత్మిక కేంద్రంగా మొత్తం టోటల్ ఇక్కడ ఆశ్రమం ఆల్రెడీ ఈ మందిరం అనమాట, పూజా మందిరాన్నే ఏదైతే దగ్ధమయ్యిందో ఈ సుమారుగా 70 నుంచి 80 లక్షలు ఏదైతే ఇందులో ఉన్నటువంటి సామగ్రి కానీ, వారి తాలూకా గురువు గారి తాలూకా విగ్రహం కానీ అటువంటి అన్నీ కూడా కాలినటువంటి పరిస్థితుల్లో దీన్ని కూడా ప్రభుత్వం ద్వారా ఇచ్చి కార్యక్రమాలు చేసే పరిస్థితులు కూడా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే ఏదైతే ఈ ప్రదేశం ఉందో ఆధ్యాత్మిక కేంద్రంగాను అలాగే టూరిజం కేంద్రంగా కూడా రానున్నటువంటి రోజుల్లో తీర్చిదిద్దడానికి మా టూరిజం మంత్రి గారితో కూడా అలాగే మా రాష్ట్ర అధ్యక్షుల వారితో సూచించి అంటే ఏదైతే సూచనలు చేశారో ఆ సూచనల మేరకు ముందుకు పోతారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
సార్, పవన్ కళ్యాణ్ గారి కోసం అందరికీ తెలుసు, ఏదైతే సనాతన ధర్మం ఉంటుందో దాన్ని ప్రత్యేకించి ఆయన ఎక్కువ ప్రయారిటీ కూడా ఇస్తారని తెలుసు. మరి ఈ నేపథ్యంలో kurma gramam అనేటటువంటిది చాలా ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. హిందూ ధర్మాలని లేదా పాతకాలం నాటి పద్ధతులనే వీరు అవలంబిస్తున్నారు. మరి వీళ్ళకి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి మద్దతు ఇస్తారనుకుంటున్నారు?
ఆల్రెడీ ఆయన నిన్న లెటర్ కూడా రిలీజ్ చేశారు. రాను ఆయన దృష్టిలో కూడా మొన్ననే తీసుకుపోవడం జరిగింది. ఈ జిల్లా నుంచి చూసిన వెంటనే ఆయన ఇట్లాంటివే కాదు, ఈ సమాజంలో ఎటువంటి రుగ్మతలు కానీ, సమాజంలో జరుగుతున్న ఏ మనిషికైనా అణగారిన వర్గాలు కానీ, అలాగే ఎవరికైనా అన్యాయం జరిగిందంటే ఈ రాష్ట్రంలో కాదు ప్రపంచ రాజకీయ చరిత్రలోనే నీతి, నిజాయితీ, నిబద్ధత, చిత్తశుద్ధి కలిగినటువంటి ఏకైక నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఇది ప్రపంచమే కాదు, ప్రపంచ మేధావులు కానీ సమాజంలో అనేక ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నటువంటి అంశము. ఈ అంశంలో భాగంగానే వెంటనే చలించి ఆయన ఇటువంటి నిర్ణయం తీసుకొని వెంటనే ఆదేశించడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
రైట్. మనం సార్ మీరు చెప్పండి, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి అని చెప్పి మీరు అడిగారు ఏపీ డిప్యూటీ సీఎం. అయితే ఆయన మీరు చెప్పిన విధంగానే స్పందించారు. దీని మీద చర్యలు తీసుకోవాలని కూడా ఇప్పటికే పోలీస్ శాఖ కూడా ఆదేశాలు జారీ చేశారు. అసలు ఈ విషయం మీద మీరేమంటారు?
ఇది చాలా ముఖ్యమైన కార్యం చేశారు అక్కడ ఉప ముఖ్యమంత్రి గారు. సో ఇది చాలా తీవ్రంగా తీసుకోవాల్సినటువంటి విషయము. ముఖ్యంగా ఏంటిదంటే వారి యొక్క ఆజ్ఞ మేరకు పోలీసులు కూడా ఇక్కడ వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు. ముఖ్యంగా ఇంకా ఇప్పుడు చాలా ఎన్నో కార్యక్రమాలు జరిగేది ఉంది. ప్రతి ఆదివారం కూడా ఎంతోమంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. తర్వాత ఇప్పుడు ఆగస్టులో కానీ తర్వాత కూడా ఎన్నో పెద్ద పెద్ద ప్రోగ్రాంలు జరిగేది ఉంది. వాళ్ళందరికీ మనం కూర్చోబెట్టడానికి, వాళ్ళందరికీ ప్రసాదం అందించడానికి ఇప్పుడు మనకు మందిరం లేదు. ముఖ్యంగా తొందరగా ఎంత తొందరగా సాధ్యమైతే అంత తొందరగా ఈ యొక్క మందిరం యొక్క స్థాపన జరగాలి. ఇప్పుడు ఏదైతే నష్టం జరిగిందో అవన్నీ కూడా వస్తువులు మాకు ఇప్పుడు ఎంతో అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళందరికీ కూర్చోబెట్టడానికి, తర్వాత జన్మాష్టమి జరిగినప్పుడు వాళ్ళందరికీ అకామిడేట్ చేయడానికి, వర్షం పడినా కూడా మళ్ళీ పీస్ఫుల్గా, ఇంతకుముందు ఏదైతే 5-6 సంవత్సరాలు జరిగిన కార్యక్రమాలు ఎంత వర్షం పడినా కూడా, ఎంత ఇబ్బందులైనా కూడా వచ్చిన భక్తులందరికీ సంపూర్ణమైన ప్రసాదం ఇస్తూ, మంచి ఆధ్యాత్మికమైనటువంటి జ్ఞానం ఇస్తూ, అందరికీ ఈ యొక్క పవిత్రమైన సనాతన ధర్మానికి సంబంధించిన జ్ఞానాన్ని మేము ప్రచారం చేశామన్నమాట. దానికి అవసరమైనటువంటి వస్తువులు, తర్వాత మందిరం కూడా, తర్వాత ధన సహాయం కూడా మాకు అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు కాకుండా పౌరులు ప్రతి ఒక్కరు కూడా మాకు దీని సహాయక సహకారాలు అవసరం ఉన్నాయండి.
రైట్. ఒకవైపు పోలీస్ శాఖ వారేమోంచో కేవలం మీ తప్పిదం వల్ల జరుగుంటుంది, దీపం అలాంటిది ఏదైనా ముట్టుకుంటేనే ఇలాంటివి జరుగుతుంది అంటున్నారు. ఇంకొక వైపు వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో కూడా మీరు స్వయంగా ఎలకలు తిరగడం కానీ లేదా ఇలాంటి వాటి వల్ల జరిగిందని చెప్తున్నారు. అయితే థర్డ్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క ఎలాంటి ఇది కూడా లేదు అని చెప్తున్నారు. దీన్ని మీరు ఎలా ధృవీకరిస్తారు?
అంటే ఇది ప్రాథమికంగా వాళ్ళకి మేము చెప్పాము ఇవన్నీ కూడా. సో ఇక్కడ అంతా కూడా అనుమానాస్పదంగా ఉందన్నట్టు. మేము ఎప్పుడైతే మొదటగా ఆ రోజు రాత్రి చూసినటువంటి ఏదైతే ఉందో సంపూర్ణంగా అది ఒకటేసారి అంటుకోవడము చాలా డౌట్ పడే విధంగా ఉందని సంపూర్ణమైన నివేదిక వాళ్ళకి ఇచ్చామన్నట్టు. సో సో ఆ విధంగా వాళ్ళకు ఈ క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరిగింది మా తరపున అయితే. అది దురదృష్టవశాత్తు ఇట్లా సడన్గా జరిగింది అని మేము అట్లా అనుకోవట్లేదు. కానీ ఇది అనుమానాస్పదమైనటువంటి విషయం అన్నట్టు ఇది ఖచ్చితంగా అది.
రైట్. సో చూస్తున్నారు కదా, ప్రస్తుతం ఇది పరిస్థితి. ఏదైతే డిప్యూటీ సీఎం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు జనసేనకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ప్రస్తుతం ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉండేటటువంటి సిచ్యువేషన్ తెలుసుకొని ఈ నివేదికను డైరెక్ట్గా డిప్యూటీ సీఎం దృష్టిలో పెడతామని చెప్తున్నారు. అయితే ఇంకొక వైపు దీనికి సంబంధించినటువంటి నిర్వాహకులు, ఇక్కడ ఉండేటటువంటి హరికృష్ణకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా స్వయంగా ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దీని మీద స్పందించడం నిజంగా చాలా ఆనందదగ్గ విషయం అని చెప్తున్నారు. అంతేకాదు సహాయ సహకారాలు కూడా అందించాలి. పూర్తిగా మళ్ళీ ఈ kurma gramam మళ్ళీ ఇప్పట్లాగానే మళ్ళీ విరజిల్లాలి అంటే ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని విషయాల్లో కూడా ప్రభుత్వం సహాయం చేయాలి అని కూడా వీళ్ళు కోరుకుంటున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది.